భందవిముక్తి అయిన గజపతి సింహ సుఖాసీనుడై చెప్పడం ప్రారంభించాడు. ఒకరోజు నేను కొలువుతీరు సమయంలో ఎక్కడి నుండో ఒక యోగేంద్రుడు వచ్చాడు. మేము అతనిని గౌరవించి కూర్చోమన్నాం. ఆయన ఉన్నట్టుండి నా వంక చూసి, గజపతి సింహ, నీకు తొందరలోనే చక్రవర్తి యోగం కలుగనున్నది. నేను ఉబ్బి తబ్బిబై నిజంగానా మహర్షి అన్నాను. మేము మునీంద్రులం. మా నోట మాట భూటకం కాదు. మీకు శత్రువులైన ఇలాపురం నోడించే ఉపాయం నాకు తెలుసు. నీకు అది చెప్పడానికే వచ్చాను అన్నాడు. ఆ మాటలు నాకు బాగా రుచించాయి. నా రహస్య మందిరంలోకి అతనికి ప్రవేశం కల్పించాను. అప్పుడు ఆ సన్యాసి, నేను కపట సన్యాసి వేషంలో వెళ్లి ఇలాపురంలో ప్రవేశించి అక్కడ ప్రభువులను నమ్మించగలను. ముగ్గురు వేగులవారిని నాతో పంపు. వారు నా భక్తులుగా నటించి కోటలో గుట్టు తెలుసుకునే ఏర్పాటు చేస్తాను. సమయం చూసి సైన్యంతో వచ్చి జయసేన మహారాజుని బంధించు అన్నాడు. బుద్ధిలేక వాడి మాటలకు లొంగిపోయి ఇలా చేయాల్సి వచ్చింది. మన్నించు మహారాజా అన్నాడు. నేను అతనికి చాలా డబ్బు ఇచ్చాను. ఆ తరువాత ఆ కపటముని మీ రాజ్యానికి వచ్చి యోగిలా నాటకమాడాడు, నమ్మబలికాడు. వేగులవాళ్లు నాకెప్పటికప్పుడు మీ విషయాలు చేరవేసేవారు. కొంతకాలం ఆ కపట సన్యాసి మీకు దేవుడయ్యాడు. చివరికి పూజారి మరదలని తీసుకుని వచ్చి నా దగ్గర చేరాడు. నాకు అప్పటికి కూడా బుద్ధి రాక ఆశ్రయం ఇచ్చాను. ఆతను చెప్పిన ప్రకారం మీ కోటని ఆక్రమించుకోవాలని పేరాసతో మీ మీద దండెత్తాను. కాని ధర్మమే గెలిచింది. ఇంత యోగ్యులైన మీతో వైరానికి రావడం నా పొరపాటు. నాకు చాలా సిగ్గుగా ఉంది. చేసిన దానికి పశ్చాత్తాపపడుతున్నాను జయసేన ప్రభు. మీరు అనుగ్రహిస్తే మీలో ఒకడిని కావాలనుకుంటున్నాను. ఇప్పుడు నా మాటలు మీకు నమ్మకంగా అనిపించకపోవచ్చు. మీరు నన్ను నమ్మడానికి వీలుగా మీ కుమారుడైన Vikramarka ఉనికి నా కుమార్తె పద్మావతి దేవికిచ్చి వివాహం చేయదలుచుకుంటున్నాను అని ధీనాతి ధీనంగా అడిగాడు. ఆ మాటలకు నా మనసు కరిగిపోయింది. గజపతి మహారాజా, గతించినదానికి మీరు చింతించకండి. మన వియ్యం గురించి తరువాత ఆలోచిద్దాం. సాటి రాజబంధువుగా నిన్ను గౌరవిస్తున్నాను. లేచి స్నాన పానాదులు కావించండి. భోజనం చేసి విశ్రాంతి తీసుకున్న తరువాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం అన్నాను. అందుకు సిగ్గుతో తల వంచుకుని, మీరు నాతో వియ్యానికి సమ్మతి తెలిపితేనే నేను సహపంక్తి భోజనం చేయగలను అని పట్టుబట్టాడు.
నా కుమారుడైన Vikramarka ఉనితో వాళ్ల కుమార్తె పద్మావతిని వివాహం జరిపించడానికి అంగీకరించాను. ఇది ఇలా ఉండగా సైన్యాధిపతి కొందరి యోధులతో వెళ్లి సరిహద్దు రాజ్యానికి పోయి కపట సన్యాసి కోసం వెతకనారంభించారు. ఎంత గాలించినా కపట సన్యాసి కనపడలేదు. సరికదా సన్యాసి నే నమ్ముకుని వచ్చిన Tiruvengalambadevi ని హత్య చేసి పారిపోయినట్టు తెలిసింది. Sudhakara, ఆ కపట సన్యాసి జాడా నీ వలన తెలిసినది. మరుద్వతీ నగరానికి వెళ్లే దారి చెప్పు. మేము ఇప్పుడే వెళ్ళి అని అంటుండగా, ప్రస్తుతానికి శాంతించండి జయసేన మహారాజా. నేను మిగిలిన ప్రశ్నలకు కూడా సమాధానం తెలుసుకున్నాక మీకు వార్త పంపుతాము. మనమంతా కలిసిపోయి వాడి పని చెబుతాం. అంతవరకు మౌనం దాల్చండి అన్నాడు. అదే మంచిదని తలచి భోజనాలు చేసి అందరూ శయనించారు. మరుసటి రోజు ఉదయం బయలుదేరుతూ, మహారాజా, మీ ప్రేమకు పాత్రుడినయ్యాను, ఆత్మీయ బంధువుడినయ్యాను. మిగిలిన ప్రశ్నలకు సమాధానం వెతుక్కుని వస్తాను. నన్ను ఆశీర్వదించి పంపండి అన్నాడు. అక్కడకు అప్పుడే వచ్చిన వర్తకులను పిలిచి, ఈ చిరంజీవి మాకు ఆత్మబంధువు, కార్యార్థిగా కాంస్యనగరం పోవలసి ఉంది. మీరు వర్తకానికి ఆ నగరానికి పోతుంటారు గదా. ఆ నగరం ఎంత దూరంలో ఉంది, ఎలా వెళ్లాలో ఈయనకు వివరిస్తారని మిమ్మల్ని రమ్మని చెప్పాను అన్నాడు జయసేన. కాంస్య నగరమా మహారాజా? అది అత్యంత ప్రమాదకరం. అక్కడకు వెళ్ళినవాడు తిరిగి రాలేడు. ఆ నగరం హాటక మణిద్వీపంలో మధ్యగా ఉన్న నగరం. ద్వీపానికి చుట్టూ తీరంలో రత్నజాతులు విచ్చలవిడిగా పడి ఉంటాయి. అక్కడ సంచరించే గండబేరుండ పక్షులు చాలా భయంకరమైనవి. ఈ గండబెరుండ పక్షి ఆకాశంలో ఎగిరినప్పుడు నేలమీద చీకటి పడుతుంది. ఆ పక్షులు నేలమీద ఉన్న దున్నపోతులు, గేదెలలాంటి జంతువులను తన్నుకుని పోతాయి. అవి ఎక్కడికి ఎగిరిపోయాయో తెలుసుకున్నవారు ఇంతవరకు లేరు. హాటక ద్వీపం చేరిన తరువాత ఆ ద్వీపం చుట్టూ సముద్రంలో లోతైన సుడిగుండాలు ఉంటాయి. దారి కూడా దొరకదు. ఆ సుడిగుండాలు దాటిన ఓడ నీటిలో మునిగియున్న ఎత్తైన కొండలను ఢీకుని ముక్కలైపోతుంది. మంచి అనుభవం గల నావికులు ఓడ నడిపినప్పటికీ తిమింగాలాల నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. వీలైతే ఆ ప్రయాణం తప్పించుకోవడమే ఉత్తమమైనది అని ఆ వర్తకులు చెప్పారు. ప్రయాణం మానేసే ప్రసక్తే లేదు. ఇది దైవ నిర్ణయం. దయ ఉంచి అక్కడికి వెళ్లే మార్గం చెప్పండి అన్నాడు Sudhakara.
ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తోంది Apoorva Chintamani. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా తప్పక వినండి.